Ganesh Nimajjanam శోభాయాత్రలకు హైదరాబాద్ నగరం రంగరంగ వైభవంగా ముస్తాబవుతోంది. రేపు అధికారికంగా జరిగే ఈ వినాయక నిమజ్జన కార్యక్రమానికి, శోభయాత్ర వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ఏర్పాట్లన్నీ చేస్తోంది. రైట్ now ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద నుంచి మా ప్రతినిధి అలేఖ్య లైవ్లో మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అలేఖ్య, ఏమిటి సంగతి? ట్యాంక్ బండ్ వద్ద సిచ్యువేషన్ ఎలా ఉంది? చాలా కలర్ఫుల్ గా అయితే మాత్రం హైదరాబాద్ ఈ మార్నింగ్ నుంచి కనిపిస్తోంది. వినాయక నిమజ్జనాలు మొదలయ్యాయా? ఏమిటి సిచ్యువేషన్?
ఎస్ రమణబాబు, అయితే నగరంలో గణేష్ ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి. ఇప్పుడు నిమజ్జన ఘట్టం మొదలైంది కాబట్టి అది కూడా కన్నుల పండుగ సాగేందుకు అయితే అంగరంగ వైభవంగా ఇక్కడ చేశారు. మనకి ఇక్కడ కనిపిస్తుంది క్రెయిన్స్. ఇక్కడ మొత్తం కూడా అంటే గల్లీలో ఉన్న ప్రతి ఒక్క గణేశుడు కూడా ఇక్కడికే రావాల్సింది కాబట్టి మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. మనం అంటే రేపు బాలాపూర్ గణేష శోభయాత్ర అయితే బాలాపూర్ నుంచి కేశవగిరి, చంద్రన్నగుట్ట, ఫలక్నుమా, చార్మినార్, ఎంజే మార్కెట్, బషీర్బాగ్ ఇట్లా ఈ విధంగా నెక్లెస్ రోడ్డు వరకు సాగుతుంది. తర్వాత సౌత్ వెస్ట్ నుంచి అయితే శోభయాత్ర ధూల్పేట మీదుగా వెస్ట్ జోన్ రోడ్ నుంచి శోభయాత్ర ఎర్రగడ్డ, బల్కంపేట, యూసఫ్గూడ, ఎన్టీఆర్ భవన్ ఇట్లా ఈ విధంగా అంటే వీటి మీదుగా హుసేన్ సాగర్ కి అన్ని ఇక్కడికే వచ్చి చేరుతాయి కాబట్టి వీటి కోసమని అంటే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిమజ్జనం చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి అధికారులు అయితే 140 స్టాటిక్ క్రేన్లు, 295 మొబైల్ క్రేన్లు, 36 ట్రాన్స్పోర్ట్ క్రేన్లను అయితే ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. రమణబాబు, ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎన్ని క్రేన్స్ ఉన్నాయో. తర్వాత నిమజ్జనం చేసిన ఇప్పటికే 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు ఇట్లా ఈ విధంగా నిమజ్జనం చేసేసారు. అంటే వాటిని వెను వెంటనే తీసేందుకు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేందుకు హుసేన్ సాగర్ లో మనకి ఇక్కడ కనిపిస్తుంది జేసీబీని కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అటువైపు చూసుకుంటే నెక్లెస్ రోడ్ అంటే ఎటు నుంచి దారులు ఎక్కడి నుంచి వచ్చినా గానీ భక్తులు నిమజ్జనం చేసుకోవడానికి అయితే సులువుగా ఉండేందుకు ఎక్కడైనా చుట్టూ హుసేన్ సాగర్ చుట్టూ కూడా అటువైపు మనకు నెక్లెస్ రోడ్డు దగ్గర క్రేన్స్ ను కూడా అరేంజ్ చేశారు. మళ్ళీ ఇటువైపు చూసుకుంటే ఎన్టీఆర్ మార్గ్ దగ్గర కూడా క్రేన్స్ ని అరేంజ్ చేయడం జరిగింది. ఇంకా రేపు ఖైరతాబాద్ బడా గణేశుని నిమజ్జనం కాబట్టి దానికోసం కూడా స్పెషల్ గా ఇంకొక క్రేన్ అయితే అరేంజ్ చేసి ఇక్కడ ఉంచడం జరిగింది. ఇది చూడడానికి అంటే నగరంలో ఆ గణేష సంబరాలు చూడడానికి మన రాష్ట్రం నుంచే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. అది ఎంత అంటే అది అంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదే విధంగా ఈ నిమజ్జన ఘట్టం కన్నులుగా సందడి మనకు కనిపిస్తుంది. మన నగరంలో అయితే అంటే తెలంగాణలో ఇది బోనాల తర్వాత అంగరంగ వైభవంగా మనం చేసుకునే ఈ వినాయకుడి పండుగకు అయితే చూడడానికి చాలా మంది భక్తులు అయితే తరలి వస్తూ ఉంటారు. ఎక్కువ
Okay Alekhya, thank you.